నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో నేను అమెజాన్లో ఆర్డర్ చేసిన lightweight gold necklace గురించిన వివరాలు చూద్దామండి. ఈ నెక్లెస్ నేను ఆర్డర్ చేసి 3 ఇయర్స్ అవుతుందండి. అందుకే ఇప్పుడు నెక్లెస్ని బాక్స్తో మాత్రమే చూపిస్తున్నానండి, అన్బాక్సింగ్ వీడియో అయితే కాదు. ఇది ఇంతకు ముందే తీసుకున్నాను కాబట్టి ఆ ప్యాకింగ్ అంతా ఇప్పుడు నా దగ్గర లేదు. ఇలాంటి బాక్స్లో వచ్చిందండి నెక్లెస్, పైన అమెజాన్ ప్యాకింగ్ వచ్చి ఉంటుంది. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఈ నెక్లెస్ ఎంతకు తీసుకున్నాను, నాకు ఈ నెక్లెస్ తీసుకోవడం వల్ల లాభమా నష్టమా అవన్నీ బిల్తో సహా చూపిస్తానండి. అదేవిధంగా ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలా వచ్చిందండి నెక్లెస్ బాక్సు. ఇది ముందుగా ఈ నెక్లెస్కి సంబంధించిన కార్డ్ అండి. ఇందులో ఈ నెక్లెస్కి సంబంధించిన ప్యూరిటీ, ఎంత గోల్డ్ వెయిట్ ఉంది, అలాగే హాల్ మార్కు ఇవన్నీ ఉంటాయండి ఈ కార్డులో. గోల్డ్ ప్యూరిటీ 22 గ్రామ్స్ అండి. గోల్డ్ వెయిట్ వచ్చి 2 గ్రాముల 530 మిల్లీగ్రామ్స్ అండి, అంటే 2.5 గ్రామ్స్ ఉంది. ఇంత తక్కువ వెయిట్లో ఈ గోల్డ్ నెక్లెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మనకు మెడ వరకు ఈ నెక్లెస్ ఉంటుంది, వెనకలంతా థ్రెడ్తో ఉంటుందండి. ఈ నెక్లెస్ డిజైన్ ఇలా ఉంటుందండి, బాల్స్ లాగా ఉంటుంది. ఇది పైనంతా గోల్డ్ షీట్తో ఉంటుందండి, లోపల వ్యాక్స్తో నింపి ఉంటారు. అందుకే ఇది ఇంత తక్కువ వెయిట్లో మనకు నెక్లెస్ వస్తుంది. వెనకల థ్రెడ్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చిందండి. ఇది చిన్నగా పెద్దగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఈ నెక్లెస్కి సంబంధించి అమెజాన్ వాళ్ళు పంపిన బిల్ అండి. కానీ నాకు ఈ బిల్ కంటే తక్కువ కాస్ట్కే ఈ నెక్లెస్ వచ్చిందండి. ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను వివరంగా. ఈ నెక్లెస్ బ్రాండ్ వచ్చి కెండర్ బై Kalyan jewellery అండి. ఈ నెక్లెస్ కాస్ట్ వచ్చి జిఎస్టీతో కలిపి 15,164 రూపాయలు పడిందండి. కానీ నేను ఇంకా ఒక 1000 రూపాయలు తక్కువతోనే ఈ నెక్లెస్ తీసుకున్నానండి. ఎలా తీసుకున్నానో ఒకసారి ఈ నెక్లెస్ నేను ఆర్డర్ చేసిన యాప్లో స్క్రీన్ షాట్ తీశానండి, అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నేను నెక్లెస్ ఆర్డర్ చేసిన డేట్ అండి, 26వ తేదీ 10వ నెల 2021 సంవత్సరం అండి. ఇప్పుడు నేను యాప్లో ఆర్డర్ చేసిన రేట్ చూద్దామండి. నెక్లెస్ నాకు నవంబర్లో డెలివరీ అయిందండి. ఇక్కడ కాస్ట్ చూడొచ్చు. నాకు 15,164 రూపాయలు ఉన్న నెక్లెస్ బ్యాంకు డిస్కౌంటు 1000 రూపాయలు తగ్గిందండి. అంటే నాకు 14,164 రూపాయలకే ఈ నెక్లెస్ వచ్చింది. బ్యాంక్ డిస్కౌంట్తో 1000 రూపాయలు తగ్గిందండి నాకు ఈ నెక్లెస్ మీద. అంటే దాదాపు నాకు 14,000 రూపాయలు ఈ నెక్లెస్కి కాస్ట్ పడింది. ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్తో ఈ 2.5 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ మనం కౌంట్ చేస్తే ఇప్పుడు దాదాపు ఒక గ్రామ్ గోల్డ్ రేటు 6,400 ఉందండి. ఇలా లెక్క చూస్తే నాకు ఈ 2.5 గ్రామ్స్కి 15,000 ఇప్పుడు కాస్ట్ వస్తుందండి ఈ నెక్లెస్కి. నాకు విఏ ఛార్జెస్, తరుగు మజూరీ, జిఎస్టీ ఏమీ లేకుండా ఇంకా 1000 రూపాయలు ఈ నెక్లెస్తో నాకు లాభమే అండి.
ఇప్పుడున్న గోల్డ్ రేటుని బట్టి. ఇది నాకు డెలివరీ అయిన తర్వాత ప్యూరిటీ కూడా నేను గోల్డ్ షాప్లో చెక్ చేయించానండి. 22 క్యారెట్ ప్యూరిటీనే ఉంది. దీన్ని నేను రిటర్న్ చేయాలనుకుంటే ఈ గోల్డ్ నెక్లెస్ని కరిగించి ఎంత గోల్డ్ వస్తే ఆ గోల్డ్తో వేరే ఆర్నమెంట్ నేను తీసుకుంటానండి. కానీ దీన్ని కరిగించను. ఇంత తక్కువ వెయిట్లో ఇంత మంచిగా వేసుకోవడానికి ఒక ఆభరణం మనకు వచ్చిందండి. ఇది నేను ఆన్లైన్లో రివ్యూ చూసి తీసుకున్నానండి ఈ నెక్లెస్. ఎక్కువ వెయిట్లో ఒకటే డిజైన్లో ఉన్న నెక్లెస్ కాకుండా ఇలా లైట్ వెయిట్లో 2-3 నెక్లెస్లు వేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇవి ఉపయోగపడతాయండి. ఇలాంటి బాక్స్ కూడా దీనికి వచ్చిందండి. ఈ విధంగా ఈ బాక్స్లో మనం ఈ నెక్లెస్ని భద్రపరచుకోవచ్చు. ఇదేనండి నేను ఆన్లైన్లో లైట్ వెయిట్లో ఆర్డర్ చేసిన నెక్లెస్ వివరాలు. ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడడం వల్ల మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. మరొక యూస్ఫుల్ అయిన వీడియో మళ్ళీ మీ ముందుకు తెస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.